Come on,
నీకు కావాల్సింది నీకు దొరికింది కదా, మరి ఎందుకే మేము చెప్పావు?
వాడి టైం అయిపోయింది. అర్జున్,
బేబీ, నేను నీకోసం ఏం కొనుక్కొచ్చానో చూడు.
How sweet.
నచ్చిందా లేదో చెప్పు. ఏం బేబీ మొహం అలా వేలాడేసావు, ఏమైంది?
మేము వెళ్ళొచ్చిన చోట మీటింగ్లో జరిగినవి అర్జున్కి ఏమాత్రం నచ్చలేదు.
అప్సెట్ అవ్వకు బేబీ, ఏకే అంతా చూసుకుంటారు, don't worry.
అదే జరిగింది కదూ.
I tell you what Maya, వాడు అప్సెట్ అయినప్పుడు విడిగా వదిలేస్తే వాడంతట వాడే సర్దుకుంటాడు. Really? Oh oh I was telling you about my boys, right? ఒక పెద్ద గుమ్మడికాయకి సూటు బూటు తగిలించి కూర్చోబెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. He's like that, but he's so sweet at heart. అంటే చాలా ఇష్టం అనుకో. Now that you asked me to follow up Bollywood also, oh there are lot of interviews to do. Oh baby, ఏమైంది?
ఏమైంది?
ఏం లేదు, అర్జున్ చేయి కోసుకున్నాడు.
God, so much blood.
ఇంటికెళ్ళి బ్యాండేజ్ చేస్తే సరిపోతుంది.
No Maya, ఎంత రక్తం వచ్చాడు. Oh my God, let's go to the doctor.
No baby, hospital
Doctor, let's go to the hospital please.
వెనకాలే ఉంది.
Okay, please please please, let's go to the hospital. God, so much of blood, baby. Gift दिया था और ये ओपन किया, पता नहीं क्या हुआ, ये टूट गया. Oh my God, sorry baby. कहीं मेरा है baby. Oh my God, నొప్పి పెడుతుందా బేబీ?
ఎవరి కోసం చూస్తున్నావు అర్జున్?
కేర్ఫుల్.
ఏం లేదు, నథింగ్.
ఇక మీద నీకు అన్ని soft toys, only teddy bears for you. Pencil sharpener కూడా టచ్ చేయకూడదు.
Yeah, he'll be fine in two days.
Doctor, that's enough. Thank you, thank you so much.
Hey, अभी हुआ नहीं.
Arjun,
Arjun, Arjun, baby, baby, doctor.
Arjun, where are you going Arjun?
Where you going?
Trying to do?
Baby, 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 ఎక్కడికి వెళ్తున్నావు?
Arjun, ఎక్కడికి వెళ్తున్నావు?
బేబీ.
Oh shit. Arjun, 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 don't do this. ఇందుకే చేయి చేసుకున్నావా? Arjun, stop it.
Excuse me sir.
Baby, నీకు తెలుసా? హాయ్ సార్, మీరు ఇన్స్పెక్టర్ ప్రకాష్ కదా?
యా, మీరు?
Glad to meet you sir.
Baby please ఒక్క నిమిషం సార్, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
Sir
చెప్పండి.
hi ground floor sir. I'm sir.
ఏదో మాట్లాడాలన్నారు.
సార్, నా కార్కి ఎక్కడో పోయింది సార్.
Baby, shut up. ఈయనెంత పెద్ద పోలీస్ ఆఫీసరో తెలుసా నీకు? ఆఫ్టర్ ఆల్ కార్ కిరిపోయిందని కంప్లైంట్ ఇస్తావా? We really sorry sir. Sir, I'm Anitha sir from Q T V sir. బాంబేలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ గురించి చిన్న స్టోరీ చేస్తున్నాను సార్. దాని గురించి మీరు ఇంటర్వ్యూ ఇస్తే బాగుంటుంది. Fifteen minutes sir, fifteen.
Sorry, wait wait. నా భార్యను మెడికల్ చెకప్కి తీసుకొచ్చాను. ఐ మన పర్సనల్ విజిట్. ఏదైనా ఉంటే ఆఫీస్కి ఫోన్ చేయండి.
Hi ma'am.
Hi.
Sir, మీ వైఫ్ చాలా అందంగా ఉన్నారు సార్. అమ్మాయా అబ్బాయా?
It's a secret.
Sir, మగపిల్లాడైనా ఆడపిల్లైనా Computer మాత్రం చదివించకండి సార్, ప్లీజ్.
Seven months. ఏమైంది?
ఏం లేదు, పద. ఇంకేమైనా డీటెయిల్స్ ఉన్నాయా?
సార్, మీరు అడిగిన ఆడిటర్ శ్రీరామ్ రాఘవ్ గారి కేసు ఫైల్.
గుడ్.
సార్, దీనికి మనం డీల్ చేస్తున్న కేసుకి ఏంటి సార్ సంబంధం?
ఉంది. నేను శిరీషర్ని ఇంట్రాగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు శ్రీరామ్ రాఘవ్ అక్కడే ఉన్నారు. ఆయనే Shirish Sharma auditor.
And sir, crime scene దగ్గర ఈ కార్కి మాత్రమే దొరికింది.
అనుమానాస్పదంగా ఇంకా ఏదైనా? ఈ కీ గురించి ఏమైనా డీటెయిల్స్ దొరికాయా?
Yes sir, one second sir. ఇది హైదరాబాద్ రిజిస్ట్రేషన్ వెహికల్.
Shit. Shit. వీడిని హాస్పిటల్ లిఫ్ట్ లో చూశాను. ఏదో కార్కి పోయిందని మాట్లాడాడు. వీడికి ఈ కేసుకి ఏదో సంబంధం ఉంది. I think this is the guy we're looking for. మీరు వెంటనే కోహినూర్ హాస్పిటల్కి వెళ్ళండి. నేను వెళ్ళిన డేట్లో సీసీ ఫుటేజ్ ఏ ఉందో మొత్తం కలెక్ట్ చేసి తీసుకోండి. వాడితో పాటు ఒక అమ్మాయి కూడా ఉంది. తన పేరు I think if I'm not wrong her name is Anitha. తనేదో టీవీ ఛానల్లో పనిచేస్తున్నట్టు చెప్పింది.
Flash T V?
No no ఏదో సుత్తి ఛానల్.
సుత్తి ఛానల్ అంటే క్యూటీవీ సార్.
ఏమన్నా?
QTV.
QTV QTV Khaleel sir. వెంటనే క్యూటీవీకి వెళ్ళు. అనిత ఎవరో కనిపెట్టి టైల్ హర్.
నువ్వు మనిషివేనా? అన్యాయంగా ఒకరిని చంపేశావు. ఇందులోంచి ఒక్క డేటా కూడా నీకు దొరకదు.
ఒక్క నిమిషం
ఏయ్, నేను మాట్లాడుతుంటే వినకుండా అలా వెళ్ళిపోతావేంటి?
మ్యాంగో, కరెక్ట్గా ఆరు గంటల వరకు వెయిట్ చేయి. ఆలోగా నా ఫోన్ రాలేదంటే అనిత ఎక్కడున్నా లేపేయి.
ఏయ్, ఏయ్, ఏయ్!
ఇప్పుడు ఎందుకు వాటిని అనవసరంగా పగలగొట్టావు? అవి పగిలిపోయినా అందులో ఉన్న డేటా మొత్తాన్ని రికవర్ చేయొచ్చని అందరికీ తెలుసు. కాంప్లికేట్ చేయకు, make it simple. Six o'clock మర్చిపోకు.
మేడం, నేను తిన్నగా విషయానికి వస్తాను. ఆ రోజు వచ్చిన వాళ్ళకి మీ హస్బెండ్కి ఏం సంబంధం?
వాళ్ళెవరో ఏంటో ఆయనకే తెలీదు. ఆయన క్లయింట్స్ చాలా మందికి స్విస్ బ్యాంక్లో అకౌంట్స్ ఉన్నాయి. ఆ అకౌంట్స్ డీటెయిల్స్ గురించి చెప్పమని బెదిరించారు.
మీ హస్బెండ్ ఎవరెవరు అకౌంట్స్ చూసేవారో మీకు తెలుసా?
ఏంటండి ఇది? ఆయన చంపిన వాళ్ళని పట్టుకోవడం అనేసి నన్ను తీసుకొచ్చి విచారిస్తున్నారు. ఎంతమందికి నేను సమాధానం చెప్పేది? అమ్మాయి తగ్గ హాకే.
ఇతను ఎవరో తెలుసా?
వీడే వీడే సార్, వీడే సార్ మా ఇంటికి వచ్చింది వీడే.
జోషి, షో సరిగ్గా చూసి చెప్పండి. మీ హస్బెండ్ని చంపింది వీడే కదా?
కాదు, వీడి ఇంటికి వచ్చాడు కానీ వీడు చంపలేదు.
What?
వీడు హెల్ప్ చేశాడు. వాడే సార్ చంపింది. వెనకాల నుంచి వాడే చంపాడు.